జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు waqf board గురించి రోజు ఒక QR code scan చేసి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి అని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అసలు ఈ waqf board అమెండ్మెంట్ చేయడానికి కారణాలు ఏంటి? అసలు వక్స్ బోర్డుని అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఉందా అంటే పక్కాగా ఉంది. ఎందుకంటే waqf board పేరుతో ఎన్నో పేదల భూములు, తర్వాత ధనికుల భూములు ఈ waqf board అసలు ఎట్లాంటి నోటీస్ ఇవ్వకుండా గుంజుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుని దానికి ఎక్కడ కోర్టుకు వెళ్ళాలన్నా కానీ మనకి దానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే మనకి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంత పవర్స్ ఇచ్చింది ఆ వక్స్ బోర్డుకి. మనకి ఎందుకు హిందూ దేవాలయాలకు కానీ హిందూ బోర్డుకి ఇంత పవర్స్ ఇవ్వలేదు, ఎందుకు హిందూ బోర్డు పెట్టలేదు, మన హిందూ దేవాలయానికి ఎందుకు ఇంత పవర్స్ ఇవ్వలేదు? మనకి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కొందరు వస్తారు, అరే మతతత్వవాది, మత ఛాందసవాదం అని చెప్పేసి చెప్తుంటారు. అట్లాంటి నా కొడుకులు ఉంటే పక్కకు దుబ్బేయండి. ఎందుకంటే రేపటినాడు నీ ఇల్లే waqf board కింద వెళ్ళొచ్చు. మీకు మ్యారిట్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మ్యారిట్ హోటల్ గుర్తుకుండే ఉండొచ్చు. మ్యారిట్ హోటల్ ఒకవేళ అయితే గవర్నమెంట్ ప్రాపర్టీ అయి ఉండాలి అది, లేకపోతే ఆ ప్రైవేట్ ప్రాపర్టీ ఉండాలి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, అది ప్రైవేట్ ప్రాపర్టీ. ఆ హోటల్ని waqf board క్లెయిమ్ చేసుకుంది, ఇది మాది అని చెప్పేసి. అట్లాంటి పరిస్థితి ఉంది. రేపు నువ్వు వీడియో చూస్తున్నా, నువ్వు కామెంట్ చేస్తున్నా నీ ల్యాండే waqf board కింద క్లెయిమ్ కింద పోవచ్చు, అప్పుడు నువ్వేం పీకలేవు. కాబట్టి మనకు తమిళనాడులోని waqf board మొత్తం ఒక గ్రామాన్ని అయితే కబ్జా చేసేసుకుంది, అంటే క్లెయిమ్ చేసేసుకుంది. అందులో ఒక గుడి కూడా ఉంది. అసలు ఈ waqf board ఎప్పుడు వచ్చింది, ఈ గుడి ఎప్పుడు ఉంది చూస్తే బిత్తరపోతారు మీరు. అసలు అట్లాంటి ఈ waqf board మనకు అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ అట్లాంటి QR కోడ్ని ఓపెన్ చేసి మనకు waqf board అమెండ్ చేయాలని చెప్పేసి దానికి మద్దతుగా మీరు ఒక మెసేజ్ అయితే, మెయిల్ అయితే పెట్టాలి. ఒకసారి మనం ఆ విషయాన్ని అయితే తెలుసుకుందాం. తిరుచెంతురై గ్రామం అంటే ఈ తిరుచిరాపల్లి జిల్లాలో ఉంది. కావేరి ఒడ్డున ఉన్న ఒక గ్రామం. ఇందులో 1500 సంవత్సరాల పురాతన సుందరేశ్వర దేవాలయం ఉంది. ఇప్పుడు ఈ ఆస్తిపై వక్స్ యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసుకున్నారు. గ్రామస్తులు అయితే దీన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. 1500 సంవత్సరాల గుడి ప్లస్ ఆ ఊరును మొత్తం ఈ waqf board మాదే అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంది. అసలు ఇస్లాం ఎప్పుడు పుట్టింది, మన ఇండియాలోకి ఇస్లాం ఎప్పుడు వచ్చింది, అసలు waqf board ఎప్పుడు వచ్చింది? waqf board నాకు కరెక్ట్ తెలీదు. నాకు తెలిసి ఒక 1930 అట్లా waqf board అనేది ప్రారంభించబడింది అనిపించి నేను అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా అయితే నాకు ఇయర్ డేట్ తెలీదు. అంటే దీన్ని బట్టి చూస్తే waqf board వచ్చింది 1930 ఆ టైంలో వచ్చింది. మరి ఈ టెంపుల్ కట్టి ఎప్పుడైంది? ఇండియాలో ముస్లిమ్స్ ఈ ఇస్లాం అనేది ఎంటర్ ఎప్పుడైంది అట్లా అనుకున్నా కానీ అసలు ఇస్లాం మన భారతదేశంలోకి రాకముందే ఈ గుడి నిర్మితమైంది. కానీ ఈ waqf board ఏం చేసింది, 1500 సంవత్సరాల గుడిని మా వక్స్ బోర్డు భూమి, మా భూమి, మా అల్లా భూమి అని చెప్పేసి గుంజుకుంది. అదేవిధంగా అక్కడ నివసిస్తున్న గ్రామ ప్రజలు, తిరుచెంతురై గ్రామ ప్రజలు, ఈ ఊరు మొత్తం వక్స్ బోర్డు కిందకి వెళ్ళింది. అంటే ఆ ఊరు ఎప్పుడు పుట్టింది, ఆ దేవాలయం ఎప్పుడు పుట్టింది, ఈ waqf board ఎప్పుడు పుట్టింది? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి హిందువులారా. మీకు ఎంత హిందువులకు ఎంత అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే ఎవడైతే మత ఛాందస్వతవాది, మీరు మతాన్ని రెచ్చగొడుతున్నారని చెప్పేసి కమెంట్ చేసి నా కొడుకులకైతే చెప్తున్నా, అరే మీరు పక్కకు దొబ్బేయండి రా, మీరు మీ వల్ల దేశానికి ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే 1500 సంవత్సరాల గుడి, అప్పటికి ఇస్లాం ఇండియాలో ఎంటర్ కాలేదు. అట్లాంటి గుడినే ఇది వక్స్ బోర్డు మా భూమి, మా అల్లా భూమి అని గుంజుకున్నప్పుడు రేపు నీ ఆస్తి కూడా, నువ్వు సంపాదించిన కష్టపడి సంపాదించిన ఆస్తి కూడా ఇది waqf board మా ఆస్తి అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే నువ్వు ఎక్కడ పోతావురా? క్లెయిమ్ చేసుకుంటే ఎక్కడ పోతావు? కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు, కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు. అది సపరేట్ బాడీ, దానికి సపరేట్ వక్స్ ట్రిబ్యునల్ కోర్టు ఉంది. అక్కడ ఎవరైనా మన హిందువులు, సెక్యులర్ వాదులు ఎవరైనా ఆ కోర్టులో ఉన్నారంటే బాగానే ఉంటుంది. కానీ అక్కడ ఉండేది మొత్తం వాళ్ళే, మత పెద్దలే ఆ ట్రిబ్యునల్ కోర్టులో ఉండేది. అప్పుడు నువ్వు ఎలా నెగ్గుతావురా? అప్పుడు నువ్వు ఎలా నెగ్గుతావు? నీ భూమి నీది కాకుండా వెళ్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి మిత్రులారా. వక్స్ బోర్డు స్కాన్ అంటే waqf board అమెండ్మెంట్ కొరకు అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. అందులో పక్కాగా మీరు ఆ స్కాన్ QR కోడ్ని స్కాన్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ waqf board అనేది చాలా దారుణం. ఇండియాలో రైల్వే, మిలిటరీ తర్వాత అత్యధిక భూములు సంపాదించిన, అంటే అత్యధిక భూములు కలిగి ఉన్న బోర్డు ఏదన్నా ఉంటే ఈ వక్స్ బోర్డే. వాళ్ళకి ఎట్లా వచ్చింది ఈ ఆస్తి? వాళ్ళు ఏమైనా కష్టపడి సంపాదించారా? లేకపోతే గవర్నమెంట్ భూమే కాదు కదా, ఇట్లా దుబ్బేసిన భూమే, ఇట్లా క్లెయిమ్ చేసుకున్న భూమే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో చెత్త నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది. వక్స్ భూమికి చాలా పవర్స్ ఇచ్చింది, వక్స్ బోర్డుకి చాలా పవర్స్ ఇచ్చింది, అసలు దాన్ని ఒక ఇండిపెండెంట్ బాడీ చేసేసింది. దీనికి కారణం ఎవరు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా? ఈ చెత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల హిందువులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి మీరు ఈ అమెండ్మెంట్కు కృషి చేయాలి, అమెండ్మెంట్ కావాలి waqf board అనుకుంటే మాత్రం పక్కగా QR code scan చేసి మీరు మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలంటే మీరు ఈ వీడియోని మనకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.